సినిమా అనే దాన్ని ఎంత జాగ్రత్తగా, ఎందుకంటే ఈ వేదికల మీద ఈ రాజకీయ ఉపన్యాసాలు, సినిమా వాటిలో కూడా రాజకీయ ఉపన్యాసాలు చొచ్చుకుపోయి నిర్మాతలు గందరగోళం పడిపోతున్నారు. This is not good. దాన్ని చేయొద్దు, బ్యాడు. నిర్మాతకు రాకూడదు శాడు. నిర్మాత ఉంటేనే మీరందరూ మేడు. నిర్మాతను ఎందుకు చేస్తారు మ్యాడు? అది చాలా బ్యాడు. పట్టించుకోండి నిర్మాత గోడు. నిర్మాత లేకపోతే ఏ నటుడు లేడు. నిర్మాత మీకు రక్షణ రాడు. ఆయన లేకపోతే అసలు వీడు రాడు. ఎందుకంటే నిర్మాత ఇది అద్భుతమైన ఈడు, మంచిగా కల్పించావు జోడు. మిత్రమా, భగవంతుడు ఎప్పుడు ఉంటాడు నీకు తోడు.
మీలాంటి వాళ్ళు ఇంకోరు లేరు.
అమ్మా అమ్మ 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 అని తెలుసుకొని ఇప్పటికే ఎక్కువ తీసుకున్న టైము, ఇంకా వాళ్ళ దృష్టిలో అవుతుంది క్రైము, మళ్ళా నన్ను చేస్తారు బ్లేము, మళ్ళా వాడు ఆడాలి కదా గేము, ఈ సినిమాకు వస్తుంది మంచి నేము, ఫలిస్తుంది మీ స్కీము, ఇది ఎప్పుడెప్పుడు చూస్తామని మా డ్రీము, ఇట్లా కలిసి ఉండాలి మీ టీము. ఏం సార్ మీరు ఉన్నారు కాము అని తెలియచేస్తూ, బోలో భారత మాతాకే, బోలో భారత మాతాకే, బోలో భారత మాతాకే. ఎందుకన్నానో తెలుసా? ఇది సనాతన ధర్మం మీద సినిమా. ఏందా ఏంది పశువుల వధ, మనసుకు ఎంత వ్యధ పడుతుంది, మనసు సొద, దీన్ని ఛేదించడం ఎలా అని చెబుతుంది నా యథ. అటువంటి సనాతన ధర్మాన్ని కాపాడాలి సదా. అవునా కదా? అదే మా ఈ కథ.